ఈరోజేంటి ఇంత డల్గా ఉంది? ఓరే నాయనా.
తినండి తినండి, ఏం కావాలన్నా అడగండి. నైస్ ఆర్ఎస్ బజార్లో చీర అనుకుంటా. పెళ్ళైందా? ఇంతకు మొగుడెవరో? లవర్సే 7 అడుగులు నడిచారన్నమాట. బాగుంది. రండి సార్, రండి మేడం, రండి, ఇక్కడ కూర్చోండి. వైఫ్ అండ్ హస్బెండ్ పక్క పక్కనే కూర్చోవాలి కదా. ఎక్కడ కూర్చుంటే నీకేంట్రా, 100 డౌట్రా నీకు. ఎదురు ఎదురుగా కూర్చున్నా పక్క పక్కనే కూర్చున్నా వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండే. ప్లీజ్, ఏం కావాలి సార్?
రావాల్సిన వాళ్ళు రావాలి, వచ్చిన తర్వాత చెప్తా.
Okay sir, okay, no problem, no problem. ఓ, చివరికి మేడం ఓ ఇంటిదైందనమాట. మరి అతగాడెవరో? ఈతగాడా? Marriage sir made in heaven. ఎవరికి ఎవరో ఆయనకి తెలుసు. నీది మామూలు లీలలు కాదయ్యా, నువ్వు పెద్ద సంజయ్ లీల బన్సాలి. రండి రండి, కమేన్, రండి సార్, రండి మేడం. ఇదిగో ఇక్కడ కూర్చోండి, ఇక్కడ ఇక్కడ అక్కడ వెళ్ళిపోయారా? ఓకే ఓకే, నో ప్రాబ్లం, కూర్చోండి. Wife and husband.
వీడికి మెంటలొస్తుంది చూడు.
భార్య భర్త, భర్త భార్య.
ఏంట్రా నీ డౌట్? ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు?
ఆవిడ భర్త ఎవరు?
నేనే.
మరి నీ భార్య ఏది?
ఆమె ఆయనకు భార్య అయినప్పుడు మరి నా భార్య ఎవర్రా?
ఈవిడే ఉంటుంది.
అయ్యుండడం ఏంట్రా, నేనే తన భార్యను.
డౌట్ క్లియర్ అయినట్టే ఉంది, కానీ డౌట్ మాత్రం అలాగే ఉంది. ఈవిడితో నీ ఎంట్రీ ఏంటి, ఆవిడతో నీ ఎంట్రీ ఏంటి?
లాజిక్కే రోయ్.
ఈసారి అలా అడ్జస్ట్ అయిపో, నెక్స్ట్ టైం నీకు నచ్చినట్లు వస్తాం. ఆర్డర్ తీసుకో.
ఆర్డర్ తీసుకోవాలా? మీరు ముందు ఆర్డర్లో ఉన్నారా? మీరు ఆర్డర్లో ఉన్నారా మీరు?
ముందు ఆర్డర్ తీసుకోరా.
Darling please open the door.
అయ్యో, ఈ టైంలో ఏంట్రా బాబు ఇక్కడ దొరికిపోయావా? ఏంటి గిరి ఇలా వచ్చా?
ఎలా వచ్చాను?
అదే ఈ రూమ్కి ఎందుకు వచ్చావా అని.
ఇది చాలా బాగుంది. నా రూమ్కి నువ్వు వచ్చి నువ్వు నన్ను అడుగుతావేంటి?
ఏంటి ఇది నీ రూమా? సరిగ్గా చూడు.
101 నా రూమే.
ఆగాగు ఆగా, 101 అక్కడ.
ఓ 105. Oh sorry boss, 105 101.
101.
Bye.
Bye.
నువ్వు ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నావు?
<laughs> ఏముంది బాస్, నేను నా మిస్సెస్ జస్ట్ వచ్చాం అంతే.
నీ మిస్సెస్తో?
నా మిస్సెస్. మరి నువ్వెందుకు వచ్చావు?
నేను కూడా నా మిస్సెస్తో.
నీ మిస్సెస్తో.
యా, నా మిస్సెస్తో.
నీ మిస్సెస్తో. నా missus. Okay bye.
ఓ Bye.
Okay.
ఎవరు శేషు వచ్చింది?
ఇంకెవడు, మీ ఆయన.
ఏంటి మా ఆయన?
మీ ఆయనే, కంగారు పడుకు, వెళ్ళిపోయాడు. నీకో షాకింగ్ న్యూస్, మీ ఆయన వేరే అమ్మాయితో ఇదే హోటల్కి వచ్చాడు.
నిజమా?
ఎక్కడికెళ్ళావు గిరి ఇంతసేపు?
మీ ఆయన దగ్గరికి.
ఏంటి?
నిజమే, మీ ఆయన కూడా ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇదే హోటల్లో ఉన్నాడు.
ఏ, ఆగు, ఆగు, ఆగు. ఆ? ఆ. నా జంబిలి డార్లింగ్, కమాన్ యార్, కమాన్ డబుల్ జీ. దా దా. 1 minute. Super. మదిరే. Darling, come on darling, darling.
Welcome.
Okay.
Wait, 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 wait. Any problem?
No problem sir, వెళ్ళండి.
I like you. Come. See my darling. <laughs>
వెళ్ళండి, వెళ్ళండి సార్, వెళ్ళండి.
Oh, why not? Sure.
No problem, no problem.
Okay. Where's Miss Zambli? Zambli, come on, yeah, come. <laughs> Zambli, what happened?
ఏయ్ వదులు please, ఎవరు మీరు
నమస్తే సార్.
అదే.
వదలండి ప్లీజ్. ఏయ్
ఓహ్ సారీ, కవర్ చేస్తాను కదా.
వదలండి. వీడెవర్రా బాబు.
How is possible?
ఈ తాగుబోతులంతా ఇంతే.
Oh, hi Jambli, come on, yeah. Where is my Jambli? Totally change. What happened? Oh, Jambli? Hi darling. Darling. అబ్బా, నేనేం చేశాను? ఎత్తి చూడడం తప్ప? వస్తా జంబ్లీ, వస్తున్నా.
<laughs> ఓ మొగాడికి ఓ ఆడది, ఓ ఆడదానికి ఓ మొగాడు. ఇది మనం పెట్టుకున్న కట్టుబాటు. కట్టుబాటుకు కమిట్మెంట్ సెటిల్ అవ్వాలని పెళ్లి అనే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. 3 ముళ్ళేసి 7 అడుగులు నడిచి పెళ్ళి అయిపోయిందిలే అనుకుంటే ఇక ఆ పెళ్లికి అర్థమే లేదు. మనిషిగా పుట్టిన ఎవరికైనా పెళ్లిలో ఉండాల్సిన నమ్మకం, నమ్మకానికి నాంది స్వచ్ఛత. కానీ అది మీలో లేదురా. కోరికలు తీర్చుకోవడానికి ప్రేమ పరువును తీశారు. విచ్చలవిడిగా తిరుగుతూ మీరు పెళ్లిని నవ్వుల పాలు చేస్తున్నారు. కమిట్మెంట్ లేని మనిషికి మిగిలేది చివరికి కన్నీరే. అరే, 10 మందికి ఆదర్శంగా ఉండకపోయినా పర్లేదు, కానీ తెలిసి తెలిసి ఏ తప్పు చేయకూడదు. ఒకవేళ తప్పు చేస్తే సరిదిద్దుకుంటారులే అని క్షమించవచ్చు. కానీ మీరు చేస్తుంది పాపంరా. పడక సుఖం కోసం మనం ఏర్పరచుకున్న కట్టుబాటునే మీరు అవహేళన చేసి చాలా పెద్ద పాపం చేస్తున్నారా.